కొన్నిసార్లు చిన్న చిన్న ఇంజరీస్ కూడా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్గా మారుతాయి. ఈ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఒక sixty five years old women ఇంట్లో వాష్రూమ్కి వెళ్తూ జారిపడ్డారు. అండ్ జారిపడిన తర్వాత కంప్లీట్గా నడవలేని పరిస్థితి వచ్చింది. సో ఇంత చిన్న ఇంజరీకి అంత పెద్ద ప్రాబ్లం ఎందుకు వచ్చిందో మీకు సర్ప్రైజింగ్ అనిపించవచ్చు. దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సో వీళ్ళు నా దగ్గర క్యాజువాలిటీలో వచ్చినప్పుడు ఎగ్జామిన్ చేసిన తర్వాత రెండు కాళ్ళలో బలం తగ్గిపోయింది. కంప్లీట్గా ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ పవర్ మాత్రమే ఉంది. అండ్ స్పైన్లో కూడా కొంచెం పెయిన్ ఉందన్నమాట ఎగ్జామిన్ చేసినప్పుడు. సో వీళ్ళకి ఎంఆర్ఐ అడ్వైజ్ చేశాను. అండ్ ఎంఆర్ఐలో చూస్తే ఒక వర్టిబ్రా, అంటే స్పైన్లో ఒక చిన్న బోను కంప్లీట్గా కొలాప్స్ అయిపోయి స్పైనల్ కార్డ్ని కంప్రెస్ చేస్తుంది. ఈ స్పైనల్ కార్డ్ కంప్రెస్ అవ్వడం వల్లే పేషెంట్ నడవలేని పరిస్థితికి వచ్చింది అనమాట. అండ్ ఇంత చిన్న ఇంజరీ వల్ల స్పైనల్ కార్డ్ అంతగా ఎలా కంప్రెస్ అయిందని రీజన్ తెలుసుకోవడం కోసం ఒక బోన్ డెన్సిటీ టెస్ట్, అంటే ఒక డెక్సా స్కాన్ చేయడం జరిగింది. ఈ డెక్సా స్కాన్లో score, to my surprise, minus four point seven, అంటే minus two point five normal score అనుకుంటే ఇది చాలా చాలా లో లెవెల్స్లో ఉన్నట్టు అనమాట. సో బోన్ స్ట్రెంత్ బాగా తగ్గిపోవడం వల్ల ఈ చిన్న ఇంజరీ వల్ల కూడా స్పైన్లో ఫ్రాక్చర్ అయ్యి ఇంత బిగ్ ప్రాబ్లమ్కి ఆమె ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈ పేషెంట్కి మేజర్ సర్జరీనే చేయాల్సి వచ్చింది. ఎందుకంటే బోన్ స్ట్రెంత్ తక్కువగా ఉన్నప్పుడు నెంబర్ ఆఫ్ స్క్రూస్ కూడా చాలా ఎక్కువగా వేయాల్సి వస్తుంది. సో ఫైనల్లీ ఈ పేషెంట్ని అయితే మేము నడిపించగలిగాం. కానీ ఇదే పేషెంట్ సిక్స్టీ ఇయర్స్ వచ్చినప్పుడు కనుక మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసినట్టు ఒక డెక్సా స్కాన్ చేయించుకొని ఉంటే ఈ మీకు బోన్ స్ట్రెంత్ తక్కువ ఉందని ఆ రోజే మనకు బయటపడేది. అండ్ ఎప్పుడైతే ఆస్టియోపోరోసిస్ అనేది ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేస్తామో చాలా ఈజీగా మెడిసిన్స్, ఇంజెక్షన్స్తో క్యూర్ చేయొచ్చు. అండ్ మేజర్ ఫ్రాక్చర్స్, అంటే ఇలాంటి మేజర్ కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయగలం. సో ఎప్పుడన్నా సిక్స్టీ ఇయర్స్ ఉన్న ఆడవాళ్ళు, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన మగవాళ్ళు ఖచ్చితంగా ఒక డెక్సా స్కాన్ చేయించుకోండి. ఇది చాలా simple study. And bone strength ఎంత ఉందో తెలుసుకుంటే తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు. Stay safe, stay healthy. Thank you.